చింతల్లి, చిన్న పండు, రేయ్, ఆడుకుంటున్నావారా మమ్మీతోన? మమ్మీతోన ఆడుకుంటున్నావారా? ఆ? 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 ఆ! పండు నీకోసం బెల్ల తీసుకొచ్చిండ్రా.
ఏది?
ఆ? ఆ, ఏది బెల్ల తీసుకొచ్చిండ్రంటే ఏది అట? ఆ?
చూపి.
నువ్వు లేవు ఫస్ట్. పండు, మా పండుగాడు ఉరికొస్తున్నాడు.
నన్ను ఎక్కువ వస్తాయి కదా.
దారా పండు, దారా, నీకోసమే దారా. మమ్మీకి కొన్ని ఇద్దాం, మొత్తం మనమే తిందాం, దారా దారా. బా వచ్చా మా పండుగాడు వచ్చి. దారా దారా పండు, దారా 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 దారా. అయ్యో పైకి ఎక్కుతుందిరో పండుగాడు.
తీయ జోబు నుంచి వస్తలేదా?
ఆ? అరే చిన్న తల్లి, అరే తలుపునికి లేదురా, నా జోబులో ఉందిరా. తలుపులు తెరుస్తున్నావు, కొంచెం మమ్మీ మీద కొంచెం చూపించా పండు.
నేను పప్పు తెచ్చిందంట రా, పప్పు.
ఇగో చూస్తావా?
వస్తలేదా బయటికి?
టా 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 టా. పండు చూర్రా.
ఏడున్నాయే?
ఈయన పక్కన రెండు పక్కలు ఉన్నాయి.
అవునా?
ఆ.
నాన్న.
మా పండుగ ఫస్ట్ ఇయర్ పులిచింతకాయలు తినేసిండు. ఓకే ఫ్రెండ్స్, మొత్తం మీద వీటిని పులిచింతకాయలు, సీమ చింతకాయలు అని అంటారు మా సైడు. ఎక్కువైతే పులిచింతకాయలే అంటారు. ఇవి ఇక్కడనే సర్వీస్ రోడ్ పక్కన గవర్నమెంట్ వాళ్ళు చెట్లు నాటిండ్రు, చాలా చెట్లు నాటిండ్రు. కొన్ని వాటర్ సరిగా లేక కాయలేదు, కొన్ని వాటర్ ఉన్నాయి మాత్రం కాసినాయి. అందులో ఒక నాలుగైదు చెట్లు ఒక దగ్గర కాసినాయి. నేను దిగి తెంపుకుంటున్నానే, తెంపుకుంటుంటే రెండు బైక్లో పోతున్నారు, ఇద్దరు ఆడలు ఇద్దరు మగవాళ్ళు ఉన్నారు బైక్ల మీద. నన్ను చూసిండ్రు, నన్ను చూసి ఆ చెట్టుకు ఫుల్ ఉన్నాయి కాయలు అని ఆపు, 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 ఆపు అన్నారు. ఆయన బైక్ ఆపి వాళ్ళు మొగలు ఉరుకు అక్కడికి చూసి కట్ట తీసుకుని ఉరుకొస్తున్నారు కొట్టడానికి, చెట్టు కొట్టి ఇంకా కట్టెలు తీసుకుందాం అని చెప్పేసి. నేనేమో సైలెంట్గా వాళ్ళు వచ్చిన తర్వాత తెంపకుండా సైలెంట్గా తినుకుంటూ నిలబడ్డా. వాడు వచ్చి సంచి తీసుకురా, సంచి తీసుకురా, ఏమో ఎంతసేపు వస్తావు పైకి కిందికి తొందర రా అరుస్తున్నాడు వాళ్ళ భార్యని. ఆమె దిగి ఉరికొస్తుంది, వాడు ఇద్దరు ఉరికొచ్చి చెట్టుకి దండలు తెంపుతున్నారు, ముందుకు వస్తున్నారు, చూస్తలేరు ఇక. అంటే నేనున్నా కదా ఎక్కడ తెంపుకుంటా, నేనేమో మళ్ళీ నేను నిలబడి తినుకుంటే నిలబడ్డా నేను. వాళ్ళు వచ్చిన తర్వాత ఏం తెంపలే నేను. వాళ్ళు ఉరికొచ్చి ఉరికొచ్చి తెంపు అని అంటే వాళ్ళ భార్య వేరే చెట్టు కట్టుకుంది, ఈ చెట్టు కూడా ఎన్ని కాయలు పెట్టుకుని ఆ చెట్టు కట్టుకోతుంది ఇది అంటాడు. అంటే నేను ఎక్కడ తెంపుతారు అని చెప్పేసి.
చిన్నప్పుడు చిన్నప్పుడు
నేనే వెళ్ళామనే తింటారా అమ్ముతారా అన్నా, లేదు తమ్ముడు ఆ తిననికి కాదు అమ్మనికి, అమ్మనికి కాదు తిననికే అంటుంది. మళ్ళీ తినడానికి ఉన్నాయి కాక అని అంటే మా వాళ్ళు ఆపంటే ఎప్పుడు ఆపరు, ఇయ్యాలనే ఆపినారు అంటుంది. ఎప్పుడైనా సరే బండి మీద వెళ్ళేటప్పుడు చూసుకుంటూ వెళ్తారంట. వాళ్ళ భర్తకి ఆపని ఆపే తెంపుకుందాం అని అంటే ఆపరంట వాళ్ళు, ఇవాళ ఆపినంట, వాళ్ళు అట్లా అరుస్తున్నారు ఇక.
మస్తు బాగున్నాయి పుచ్చుతాయి.
బాగుంటాయి ఇవి. ఇగో ఇట్లా రెడ్గా అయిన తర్వాత ఇట్లా రెడ్గా అయిన తర్వాత తింటే బాగుంటుంది.
సీజన్ బట్టి తినాలి ఇవి కూడా. సీజన్
గ్రీన్ ఉంటాయి ఇవి. ఇగో ఇట్లా స్టార్టింగ్లో చిన్న గ్రీన్ ఉంటాయి, ఇవి కొంచెం ఒగురు ఉంటాయి అన్నమాట.
పచ్చి
రెడ్గా అయితే తీయగా ఉంటాయి. వీటిని కొన్ని కొన్ని దగ్గరలో అమ్ముతారు కూడా. ఇదిగోండి ఇట్లా ఉంటాయి చూడండి, అమ్ముతారు కూడా. కానీ అయితే ఎప్పుడు కొనుక్కొని తినలేదు.
పుచ్చు పుచ్చు పట్టింది అది.
కొన్ని పుచ్చుంటే చూసి తిను. ఎప్పుడు కొనుక్కొని తిన, ఎప్పుడైనా తెంపుకునే తిన్నా. ఇంకా వీలైతే చెట్టు దగ్గర కూడా చూపిస్తా.
ఏడా చెట్టు?
ఏ పక్కనే రోడ్, సర్వీస్ రోడ్ పక్కన చెట్లు నాటిందిగా.
వద్దు నాన్న.
నీళ్ళు ఉంటాయి కానీ మొత్తం ఇంకా మస్తు కాస్తుండే, నీళ్ళు లెక్క కొన్ని కాసినాయి. కొన్ని దింపి ఎర్ర ఎర్ర దింపి,
ఇది తినిపిస్తున్నా.
ఇది దింపి ఎర్రది, ఇది మంచిగా ఉండదు. పచ్చయి కొంచెం ఒగురు ఒగురు ఉంటాయి అన్నమాట అట్లా.
ఏందో బిస్కెట్లు పడున్నా ఏందో అని నేను షాక్ అయిపోతుంది.
మిస్కిల్ల పడ షాప్ దొరుకుతాయి.
ఏవే దొరకలేదు.